హాయ్ అండి, నమస్తే. ఇంకా మనకి ఈ సీజన్లో ఎక్కువగా ఈ పచ్చి శనగలు దొరుకుతాయి కదా. ఇంకా నేనైతే ఒక కేజీ పైకి అయితే తీసుకున్నానండి శనగలు. ఇంకా ఈ విధంగా అన్ని అన్ని తొక్కలతో ఈ పచ్చి శనగలతో ఇంకా ఒక రెసిపీ చేయబోతున్నానండి. ఇంకా అయితే ఇవి ఎలా తిన్నో, పచ్చివి తిన్నా ఇంకా కూర వండుకున్నా ఇంకా ఏ విధంగానైనా హెల్దీయే కదా. ఇంకా హెల్దీగా హెల్దీ రెసిపీ అయితే తయారు చేయబోతున్నాను. ఇంకా చూసేద్దామండి. ఇంకైతే ఇవన్నీ ముందు తొక్క వలిచి పెట్టుకుంటాను. ఇంకా శనగల్ని అయితే ఏ రోజు తీసుకున్నానో అదే రోజు నేను ఇక్కడ శనగలకి తొక్కలన్నీ ఒలిచేసుకుని ఇంకా కవర్లో వేసుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇక్కడ చూడండి, వేస్ట్ భాగం అంతా ఇంత తొక్కలు అయితే ఈ విధంగా అయితే ఇన్ని అయ్యేవి. ఇవన్నీ ఇంకా వేస్ట్ ఏం చేయనండి. ఇంకా ఇంట్లో చిన్న చిన్న ప్లాంట్స్ ఉన్నాయి కదా, ఇంకా గార్డెన్ కోసం అయితే ఇంకా నేనైతే కంపోస్ట్ తయారు చేసుకుని ఇంకా అందులో అయితే కలిపేస్తానండి. ఇంకా అలాగా ఇంకా మొక్కలు కూడా హెల్దీ కదా. ఇంకా తర్వాత ఇక్కడ చూడండి, నేను కవర్లు పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. ఇక్కడ ఈ విధంగా ఇది కొన్ని అయితే తీసుకుంటున్నానండి.
ఇక్కడ
శనగలు వలిసిన మరుసటి రోజు అండి ఇంకా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఒక గిన్నెడు కూరగాయలు తీసుకున్నాను. ఇన్ని ఈ వీటితో ఇక్కడ నేను kofta curry చేయబోతున్నానండి హెల్తీగా. ఇంకా ఈ పచ్చిశనగలని మనకి సీజన్లో వచ్చినప్పుడే అండి ఇంకా ఏ విధంగానైనా తింటే మంచిది. ఎక్కువగా పచ్చివి తింటే మంచిది. ఇంకా పిల్లలు ఇంకా పెద్దగా నచ్చుకోరు కదండి, ఇష్టపడరు తినడానికి. ఏ విధంగా కర్రీ మాదిరిగా చేసుకున్నా పర్వాలేదు. అయితే ఇక్కడ నేనైతే వీటిని మిక్సీ పట్టుకుంటున్నాను. ఇంకా ఇందులో కాస్త రెండు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా అల్లం చిన్న ముక్క, ఇలా ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క అండి. ఇంకా ఇందులోకి పాలకు కొత్తిమీర కట్ చేసుకున్న ఆకులు కూడా వేసుకుని ఇంకా పేస్ట్ అయితే చేసుకుంటాను. ఇంకా అలా అండి. ఇంకా అయితే నేను గార్డెన్లో కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఇంకా మనం ఇంట్లో కాయగూరలు కట్ చేసుకుని ఇంకా కడిగిన నీరు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాటర్ అయితే నేను మొక్కలకి వేస్తుంటాను. అలా వచ్చిన మొక్కలు అంటే ఇక్కడ టమాటాలు, ఇంకా పాలాకు ఇక్కడ చూసారా, ఇంకా ఇలా మొలిసాయండి. ఇంకా ఈ విధంగా అయ్యావు కాబట్టి చూడండి టమాటాలు ఎన్ని ఉన్నాయి. ఇంకా ఈ విధంగా మరి ఎందుకు వేస్ట్గా తీసి పడేయాలి, అవసరం మనకి మన ఇంట్లో వంటకి ఉపయోగపడతాయి కదండి. నేను తీయలేదు, అలాగ వదిలేస్తానండి. టమాటాలు టమాటా చెట్టుకి టమాటాలు కాసాయి. ఇంకా పాలాకైతే ఒకటి ఇందులో ఇక్కడ మొలిసిందండి. ఇంకా అందులో అయితే ఒక నాలుగైదు ఆకులు అయితే తీసుకుంటున్నాను. కొన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కదా చూడండి. ఎంతైనా మనం ఇక్కడ ఎటువంటి మందులు వేయకుండా పండించిన కాబట్టి ఇక్కడ హెల్తీగా చూడండి పెద్ద పెద్ద ఆకులతో ఈ విధంగా అయ్యేవి. ఇంకా ఆకులు అయితే కొన్ని ఆకులు తీసుకున్నాను. ఇక్కడ చూడండి కడిగేసుకుని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకుని ఇంకా మిక్సీ పట్టుకుంటాను.
మా అమ్మాయి తెల్లవారి ఇంకా ఏడున్నరకి అయితే స్కూల్కి వెళ్ళి ఇంకా మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి అయితే వస్తుందండి. అలా ఇంటికి వచ్చి ఇంకా తనైతే చెప్పింది ఇలా, మమ్మీ స్కూల్ తరపు నుంచి ఇక్కడ రన్ అయితే జరుగుతుందని gandhidham marathon ప్రోగ్రామ్ అయితే అక్కడ రన్ నైటే జరుగుతుంది, మేము వెళ్తున్నాము, ఇంకా ఈసారి ఆడపిల్లలు కూడా అలౌ చేయించారు, మేమందరం అయితే వెళ్తున్నాం అనుకుని చెప్పింది. అది నేను వెళ్తాను ఇంకా పార్టిసిపేట్ చేస్తాను అంది. అయితే నేనైతే వద్దానండి, ఎందుకు పరుగులెట్టడం మళ్ళీ తర్వాత నీరసం అయిపోతావు, కాళ్ళు నొప్పులు ఇవన్నీ అంటే, లేదు మమ్మీ అందరూ వెళ్తున్నారు, ఈసారి ఆడపిల్లలు కూడా అలౌ చేయించారు, మేము అందరం కలిసి వెళ్తాను అనుకోని అంటే ఇంకా నాన్నగారు ఫోన్ చేసి ఇంకా అడగమన్నాను వెళ్ళాలా వద్దన్నట్టు. ఇంకా ఫోన్ చేస్తే అతను వెళ్ళమనగానే ఇంకా రెడీ అయిపోయిందండి. ఫోన్ చేసి ఇంకా ఈ సాటర్డే యూనిఫామ్ రెడీ యూనిఫామ్ వేసుకొని రెడీ అయిపోయింది. తన ఫ్రెండ్ వస్తే ఇద్దరు సైకిల్ మీద అయితే స్కూల్కి వెళ్ళిపోతారు. అక్కడ నుండి ఇంకా బస్సు అయితే అరేంజ్ చేస్తారండి, స్టూడెంట్స్ అందరూ కలిసి అయితే వెళ్తారు. ఇంకా వీలైతే ఒక ఐదు కిలోమీటర్లు అండి పరుగులెడతారు. ఇంకా అలా అండి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్ రాగానే ఇంకా తను చెప్పి వెళ్ళిపోయింది, నా మమ్మీ నేను నైట్ వచ్చినప్పటికి హెల్దీగా ఏదైనా కర్రీ చేసి పెట్టు, ఇంకా అలాగే తనతో పాటు పూరి చేయమని చెప్పి ఇంకా తనైతే వెళ్ళిపోయింది.
ఇంకా స్కూల్లో అండి ఇంకా వాళ్ళ తరపున టీ షర్ట్ కూడా అండి ఇంకా స్టూడెంట్స్ అందరికీ ఇచ్చారు. ఇంకా అవి వేసుకొని ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా స్టార్ట్ అయిపోతారంట. ఇంకా ఒక ఐదు కిలోమీటర్లు అటండి, అంటే ఒక చిన్న రన్నింగ్ లాగా చేసుకొని ఇంకా అక్కడికి వెళ్ళాలని. ఇంకా కొంతమంది ఇంకా వాళ్ళ దీన్ని బట్టి ఎన్ని కిలోమీటర్లు అంటే దాన్ని బట్టి ఇంక పరుగులెడతారు. ఇంకా వీలైతే ఇంకా మా అమ్మాయి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. సాయంత్రం రాగానే ఇంకా నేనైతే ఈ విధంగా వంట ప్రిపేర్ చేయాలన్నట్టు ఇంకా హెల్తీగా ఈ విధంగా శనగలతో kofta curry అండి. ఇక్కడైతే నేను పాలక్ని కట్ చేసుకున్నాను చిన్నగా, ఇంకా అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఇవన్నీ కలిపి ఇక్కడ ఇక్కడ మిక్సీ వేసుకున్నానండి. ఇక్కడ నీరు ఇందులో వేసుకోలేదు, నీరు వేయకుండా ఇక్కడ మధ్య మధ్యలో ఆపుకుంటూ పలస మూడులా అండి ఇక్కడ నేను ఇక్కడ స్పూన్తో కలుపుకుంటూ ఈ విధంగా కచ్చపచ్చగా అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. ఈ విధంగా ఇక్కడ కాస్త బరకగా ఉండాలి, ఇంకా మెత్తగా పేస్ట్ అయితే అవసరం లేదు. ఇక్కడ నీరైతే వాడలేదండి అసలు నేను, ఇక పచ్చి శనగలు కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతాయి. కాకపోతే ఇక్కడ నేను కొన్ని కొన్ని అందులో అండి కాస్త ముదరలు కూడా ఉన్నాయి కాబట్టి కొంచెం అవి సర సమంగా నలగలేదు, అయినా పర్వాలేదు. ఇంకా అవి అయితే సపరేట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి ఒక బౌల్లో వేసుకుంటున్నాను పేస్ట్ అంతాను. మా అమ్మ అయితే ఇంకా ఈరోజు మమ్మీ నేను వచ్చినప్పటికి ఏం వండుతావు అనుకుని అన్నిందండి. ఇంకా అయితే మమ్మీ నేను వచ్చినప్పటికి పూరి చేసి పెట్టు, ఇంకా ఇంకేదైనా కర్రీ చెయ్యి అన్నది. అయితే నేను అనుకున్నాను ఇంకా ఈ శనగలు అయితే తను పెద్దగా ఇష్టపడదు కాబట్టి ఈ విధంగా పచ్చి శనగలతో ఇంకా కోఫ్తా కర్రీగా చేసి ఇంకా నేనైతే పూరి చేయాలనుకున్నాను. అయితే ఇంకా చివరిలో అయితే పూరి అయితే చేయలేదండి, రోటీ చేశాను. అలా అండి. ఇంకైతే ఈ విధంగా అయితే పేస్ట్ అంతా బౌల్లో తీసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు అండి శనగపిండి వేసుకున్నాను బైండింగ్ కోసము. ఇంకా అలాగే ఒక స్పూను జీలకర్ర, కాస్త ఉప్పు వేసుకున్నాను. దీనికి సరిపడేలా, ఎక్కువ వేసుకోలేదు, కాస్త తక్కువగానే. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము.
అయితే ఇక్కడ అన్నీ ముందే వేసుకున్నాం కదండి. ఇంకా అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ఇంక పచ్చిమిరపకాయలు, శనగపిండి అన్నీ వేసుకున్నాము. ఇంకా ఉల్లిపాయలే వేసుకోలేదు. ఉల్లిపాయలు వేసుకున్నట్లయితే ఇంకా మనం నూనెలో వేగించుకున్నామంటే పకోడీలా ఇంకా రెడీ అయిపోతాయండి. నేనైతే ఇంతకు ముందు అయితే చేశానండి, ఇంకా చాలా బాగా వచ్చింది. అయితే ఇప్పుడు ఈ ట్రిప్ అయితే ఇప్పుడు అలా చేయడం లేదు నేను. ఇంకా ఇక్కడ చూడండి, ఒక కన్నాల ప్లేట్కి అంటే ఆవిరి పెట్టి ఉడికించుకుంటాను కాబట్టి ఇక్కడ నేనైతే ఆ ప్లేట్కి నూనె అయితే రాసుకున్నాను అంటకుండా ఉండేందుకు. ఇక్కడ చిన్న చిన్న వడియాల మాదిరిగా చిన్న చిన్న ముద్దలుగా అండి ఈ విధంగా చేసి ఇంకా మొత్తం అంతే నేను పెట్టుకుంటున్నాను. ఈ ఉండలను అయితే ఆవిరి పైన ఒక పది నిమిషాలు ఉడికించేసుకోవాలి. మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకుంటాం కదా, అదే మాదిరిగా ఇక్కడ ఇదే విధంగా అండి. నేనైతే ఇంతకుముందు కూడా ట్రై చేశాను, ఈ రెసిపీ అయితే చాలా బాగుంది. పకోడీ మాదిరిగా చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మధ్యలో ఇవన్నీ ఉడియాలు వేస్తుంటే ఇక్కడ చూడండి ఇంకా పలుకుల్లా ఉన్నాయి కదా శనగలు. ఇంకా అంటే అవి ముదిరిపోయినా కాబట్టి ఇంకా అవి మిక్సీలో అయితే మెత్తగా అవ్వలేదు కాబట్టి అవి సపరేట్ చేసుకున్నాను, ఇందులో వేయలేదు. ఇంకా ఈ విధంగా అండి అంత ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ముందే ఇక్కడ ఇడ్లీ పాత్ర పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఆవిరి పైన ఇక్కడ ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ gujarati వాళ్ళు అయితే ఎక్కువగా అండి ఇలాంటివన్నీ ఇంకా వీళ్ళు వెరైటీ వెరైటీగా అయితే వండుతూ ఉంటారు. అయితే వాళ్ళు ఎక్కువగా అండి పెరుగు పెరుగులో అండి ఇంకైతే తాలింపు వేసి ఇంకా కర్రీ మాదిరిగా అయితే వండుతూ ఉంటారు. ఇక నేనైతే పెరుగు అయితే వాడడం లేదండి, సింపుల్గా అయితే వండుతున్నాను. ఈలోగా అండి కూరకి తాలింపు కోసం అయితే ఇక్కడ నేను దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు, మిరియాలు, లవంగాలు, ఏలకలు, సోంపు, జీలకర్ర అండి ఇలా రెడీ చేసుకున్నాను ప్లేట్లోకి.
చిన్నగా కట్ చేసుకున్నవి ఉల్లి తరగండి, ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలాగా కట్ చేసుకున్నాను. ఇంకా ఒక మూడు పండు మిరపకాయలు కట్ చేసుకున్నాను చిన్నగా. ఇంకా అవండి. ఇంకా నేనైతే గ్రీన్ చిల్లీ అయితే వేసుకోలేదండి, దానికి బదులు పండు మిరపకాయలు ఇవైతే ఇంకా కూరలో అయితే కలిసిపోకుండా ఉంటాయి కదా, అన్నీ పచ్చడి అయిపోతాయి, ఇంకా కూర అంతా ఇంకా పచ్చగా కనిపిస్తుంది. అందుకని అయితే అవన్నీ రెడ్ అయితే తీసుకున్నాను, రెడ్ చిల్లీస్. ఇంకా అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ఇంకా అందులో సరిపడేలా అయితే కూరకి సరిపడేలా నూనె అయితే వేసుకున్నాను. ఆ నూనె కూడా ఇక నేను ఆవ నూనె అండి, ఆవ నూనెతో వండుతున్నాను. ఇంకా ఆవ నూనెతో ఏ వండినా ఇంకా కూరలో అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలాగే కాస్త నూనె వేడైన తర్వాత తాలింపు దినుసులు అవన్నీ వేసుకొని కాస్త లైట్గా గరిటెతో ఇంకా అటు ఇటు కలుపుకున్నాను. ఇవి మసాలా కాస్త వేగిన తర్వాత ఉల్లి పచ్చిమిరపకాయలు అయితే వేసి ఇవి వేగించుకోవాలి.
ఇక్కడ తొందరగా వేగడం కోసం అయితే ఇక్కడ నేను ఉల్లిపాయలకు సరిపడేలా అండి కాస్త ఉప్పునైతే వేసుకొని ఇంకా వేగించుకుంటున్నాను. ఇంకా అలాగే పావు టీ స్పూన్ అంటే కాస్త ఇంగువ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయలని దోరగా అయితే వేగించుకుంటున్నాను.
ఇక్కడ ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఈలోగా అండి నేను దేశీ టమాటాలను ఒక మూడు అయితే తీసుకున్నాను. ఇవి నీటితో కడిగి ఇక్కడ నేనైతే ముందు శనగల్ని మిక్సీ పట్టుకున్నాను కదా, అదే మిక్సీ జార్లో ఈ టమాటాలని కట్ చేసి వేసుకుని ఇక్కడ కచ్చాపచ్చాగా అయితే పేస్ట్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ ఉల్లిపాయలు అయితే వేగాయి. ఒక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇక్కడ పచ్చివాసన పోయే వరకు కాస్త లైట్గా వేగించుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు అయితే దోరగా వేగాయి. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా పచ్చివాసన పోయేలా వేగించుకున్నాను. ఇంకా తర్వాత ఇందులోకి కూరకు సరిపడేలా అండి ఇంకా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇంకా మసాలాలు వేసుకుని వేగించిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చివరిలో అండి ఇక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇంకా టమాటా పేస్ట్ ఇంకా నూనెలో కాస్త వేగనిద్దాం. ఇక్కడని పక్కన మనం ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాం కదా, ఆవిరి పైన ఇంకా ఈ వడల్ని ఉడికించుకుంటున్నాం. ఇంకా ఇవైతే ఉడికాయండి. ఇక్కడ నేనైతే ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇక్కడ చేతితో ఈ విధంగా కదిపితే చూడండి ఇవంతా చక్కగా ప్లేట్కి అంటుకోకుండా ఈ విధంగా కదిలాయి. ఇప్పుడైతే ఇంకా ఇవి పక్కన పెట్టేసుకుంటాను, చల్లగా అవుతాయి. ఇక్కడ నేను శనగల్ని పేస్ట్ చేసుకున్నాను కదా మిక్సీలో, అక్కడ చిన్న చిన్న అంటే శనగల గింజల మిగిలిపోయినవి ఇక్కడ నేనైతే ఆ బౌల్లో తీసుకున్నాను. ఇంకా అలాగే ఆ కడిగిన కాస్త నీరు వేసుకొని ఆ వాటర్ అయితే అందులో వేసుకున్నానండి. ఇంకా ఈ టమాటా పేస్ట్ కూడా చేసుకున్నాను కదా, మరి కాస్త నీరు వేసుకొని మిక్సీ జార్ అంతా కాస్త కడిగినట్టుగా ఇక్కడ ఈ నీరన్నీ కూడా ఇక్కడ మొత్తం అన్నీ కలిపి ఇక్కడ ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఇక్కడ ఈ పేస్ట్ అంటే ఈ శనగలు గింజలు ఇవన్నీ మిగిలిపోయినవి, ఇంకా టమాటా పేస్టు, ఆ శనగల పల పలక పేస్టు ఇవన్నీను ఆ కడుగు నీరంతా కూడాను ఇక్కడ నేనైతే ఈ మనం టమాటా వేగించుకుంటున్నాం కదా ఈ ప్యాన్లో అయితే వేసుకుంటున్నానండి. ఇవి కాస్త చిక్క పడుతుంది, ఇంకా జ్యూసీగా బాగుంటుంది. మరి కాస్త నీరు అయితే వేసుకుని కాస్త మరిగించుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఈ వడియాల్లాగా మనం ఈ పకోడాలాగా చేసుకున్నాం కదా ఈ శనగ పలుకుల్ని, చూడండి ఈ పేస్ట్ అయితే ఇక్కడ ఇలా విరిపినట్టయితే చూడండి ఇవి గట్టిగా ఇంకా ఆవిరి పైన ఉడికాయండి బాగానే, ఈ విధంగా ఉంది. ఇంకా తిని చూస్తే ఇంకా బాగుందండి. ఇక్కడ ఉడికించుకున్న ఇంకా అన్నీ వేసుకున్నాం కాబట్టి ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ బాగుంది ఇలా కూడాను. ఇంకా వీటిని మనం కాస్త ఉల్లిపాయలు దాంట్లో వేగించుకున్నాం కదా, కాస్త లైట్గా వేగించుకొని ఇంకాస్త మనం ఇప్పుడు ఈ వాటర్లో వేసుకున్నట్టయితే ఇంకో టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ముందు వేగించలేదు, కాకపోతే ఇక్కడ నేనైతే కాస్త టమాటా పేస్ట్ చూడండి ఇక్కడ ఇవి కాస్త మరిగింది పులుసు, దీంట్లో వేసుకుంటున్నాను ఈ వడియాలను నేను.
ఇక్కడ నేను రుచి చూసానండి, ఉప్పు సరిపోలేదు నాకు, అందుకని మరి కాస్త వేసుకుని ఒకసారి గడితో కలిపేసుకుంటున్నాను. ఇక్కడ ఉల్లిపాయలు వేగించినప్పుడు కాస్త వేసుకున్నాను ఇక్కడ సరిపోయేలా. ఇంకా అలాగే వడియాలు అంటే శనగలు పేస్ట్ చేసుకున్నాను, దాంట్లో మరి కాస్త వేసుకున్నాను. ఇలా అండి చూసుకుని వేసుకోవాలి, ఒకసారి వేసేయకూడదు, ఉప్పు ఎక్కువైపోద్ది, అందుకని సరిపడేలా చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఇంకా ఉడికించుకోవాలి. ఇక్కడ కూర ఈలోగా ఉడుకుతూ ఉంటుంది. నేను ఇక్కడ నేను పక్కన గోధుమ పిండి తీసుకున్నానండి. రోటీ తయారు చేసుకోవడం కోసం కాస్త ఉప్పు వేసుకొని పిండిని తడిపెట్టుకుంటాను. ఇంకా మీకు ఈ వీడియోలో వినిపిస్తున్నట్టుంటుందండి చూడండి. మసీదు పక్కనే ఉందండి కాస్త దూరంలో. ఇంకా ముస్లిం వాళ్ళైతే సాయంత్రం వేళలో రోజుకి అండి ఒక రెండు మూడు సార్లు ఇంకా వినిపిస్తూ ఉంటుంది నమాజ్, ఇంకా సౌండ్ అండి వినిపిస్తుంది సాయంత్రం ఆరు గంటలకు కదా. ఇంకా ఈ విధంగా పిండి అయితే తడిపేసుకున్నాను, కాస్త ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకొని ఇక్కడ మూత పెట్టేసుకొని సైడ్ పెట్టేసుకుంటానండి. ఇలాగ పిండి నానుతుంది. ఇంకా మా అమ్మాయి అయితే తను స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నదండి, సాయంత్రం మమ్మీ ఏం వంట చేస్తావు, ఏం కర్రీ అనుకుని అంది. ఇంకా అలాగే మమ్మీ పూరీ చెయ్యి, పూరీ కర్రీ అనుకుని అన్నదండి. అయితే మరి నేను పూరీ అయితే చేయలేదు, తనకి గొంతు బాగాలేదు, కాస్త దగ్గండి, అందుకని ఆయిల్ ఫుడ్ ఎందుకులే అనుకుని రోటీ అయితే చేసి పెట్టాను. ఇక్కడ మూత పెట్టేసుకుని సైడ్ పెట్టేశాను. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వేడివేడి రెడీ చేయొచ్చు కదా అని అలా అండి. ఇక్కడైతే కూర అయితే ఉడికింది, మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి కాస్త చిక్కబడింది. ఈ వడియాలు కూడా కాస్త పెద్దగా కనిపిస్తున్నాయి కదా. ఇంతకుముందు మనం ఆవిరి పైన ఉడికించుకున్నాం, ఇక్కడ అక్కడ ఏడెనిమిది నిమిషాలు అయితే ఉడికించాను. ఇక్కడ గ్రేవీ కూడా చూడండి చిక్కబడింది కాస్త. చల్లారిన తర్వాత ఇంకాస్త ఇంకా నీరు శాతం ఇంకా లాక్కుంటుందండి. ఇంకా ఈ విధంగా అండి పచ్చి శనగలతో kofta curry మాదిరిగా ఈ విధంగా హెల్తీగా అయితే నేను తయారు చేసుకున్నాను. ఇంకా చివరగా కాస్త కొత్తిమీర ఒక గుప్పిడంత వేసుకొని ఇంకా ఎవరెస్ట్ చికెన్ మసాలా పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఒకసారి అంతా గరిటెతో బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఈ ఎవరెస్ట్ చికెన్ మసాలా అయితే ఫ్లేవర్ బాగుంటుంది కదా, అందుకని అది వేసుకున్నానండి. లేదు అంటే గరం మసాలా పొడి వేసుకున్నా సరే పర్వాలేదు. ఇక్కడ కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను.
మా అమ్మ అయితే మధ్యాహ్నం మూడు గంటలకైతే స్కూల్కి వెళ్ళిందండి సైకిల్ పైన. తను సాటర్డే అండి సెవెంటీన్ తారీఖున. ఇంకా రెడ్ యూనిఫామ్ అయితే సాటర్డే యూనిఫామ్ వేసుకొని తనైతే సైకిల్ మీద వెళ్ళిపోయింది. అక్కడ నుండి అయితే బస్ అండి, బస్ అరేంజ్ చేశారు. స్టూడెంట్స్ అందరికీ తీసుకొని వెళ్ళి ఇంకా అక్కడ నుండి ఐదు కిలోమీటర్లు నడిపించారు. ఇంకా అలా అండి వీళ్ళైతే ఇంకా నైట్ వచ్చినప్పటికి తొమ్మిదిన్నర అయితే అయిపోయింది. మా అమ్మాయి చూడండి, మా అమ్మాయి హాలత్ ఎలాగైపోయిందో, నీరసించిపోయింది శుభ్రంగా. ఇంకా రెడ్ టీ షర్ట్ పైన ఇంకా వేసుకుంది. వాళ్ళైతే టీ టీ షర్ట్ అందరికీ పంచారు. ఇంకా తనైతే ఇంకా ఫ్రెష్ అవుతుందండి. ఇలాగా తనకు భోజనం పెట్టాలి కదా, తనైతే కొన్ని వీడియోస్ తీసాను అనుకుని ఇంక తను చెప్పింది. ఇంకా అలాగే కొన్ని వీడియోస్ అయితే ఇందులో యాడ్ చేశానండి, చూసేయండి చివరి వరకు, ఎక్కడ స్కిప్ చేయకుండా. తను స్కూల్ నుండి అయితే ఇంకా బస్సు అయితే అరేంజ్ చేశారండి పిల్లలు అంటే స్టూడెంట్స్ అందరికీ స్కూల్ తరపు నుంచి తనకి పిల్లలకైతే తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి అంటే చాలా దూరం అండి. అక్కడ నుండి అంటే ఒక ఐదు కిలోమీటర్లు ఇంకా మనకైతే రన్నింగ్ రేస్ లాగా ఇంకా చేపించారు.
ફરી એક વખત આપ સૌનું આજના નાઇટ મેરેથોનમાં સ્વાગત કરીએ છીએ. East Kutch night marathon.
ఇంకా అలా అండి, ఇంకా చిన్నలు పెద్దలు ఇంకా అందరూ అండి దీంట్లో పాల్గొన్నారు ఈ marathon ఈ ప్రోగ్రామ్కి అండి.
હજી રિક્વેસ્ટ કરું છું, પ્લીઝ આપ સૌ સુજ્ઞ નાગરિકોને વિનંતી, જો અહીં આપ આમંત્રિત હો તો સામે બેસી જશો.
ఇంకా వాళ్ళ తరపు నుంచి టీ షర్ట్లు కూడానండి అందరికీ పంచారు. ఎవరైనా సరే ఇంకా దీంట్లో స్పాన్సర్ చేశారు టీ షర్ట్లు వేసుకొని కూడాను.
એકવાર તમારો અવાજ અહીં સુધી પહોંચાડો.
ఇక్కడ మా అమ్మాయి అయితే రెడ్ టీ షర్ట్ పైన ఇంకా టీ షర్ట్ వేసుకుంది, వాళ్ళు ఇచ్చినవి ఇంకా వేసుకుని చూడండి.
યસ, ફેન્ટાસ્ટિક. ટીમ મેમ્બર્સ, ઝડપથી બેસી જાઓ બધા.
ఇంకా అక్కడైతే ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయండి.
ટીમ મેમ્બર્સ, તમારી ભૂમિકા જ્યાં આગળ સોંપાઈ છે ત્યાં પહોંચી જશો. તમારા અવાજમાં ઇન્ડિયા વાલે સંભળાવવું જોઈએ.
<laughs> ఇక్కడ చూడండి తను ఎలా నవ్వుతుందో. ఇంకా అందరూ ఉన్నాండి, ఇంకా చాలా జనం అయితే వచ్చారు.
ઇન્ડિયા વાલે તમે બધા ગાશો એક સાથે.
ఇంకా పిల్లలైతేను చాలా హోర హోర మీదుగా ఇంకా అందరూను full జోస్తో అయితే ఉన్నారు పిల్లలందరూను.
Let's play.
ఇంకా ఇక్కడ గెస్ట్గా అండి ఫేమస్ అయిన సింగర్ కింజల్ దవే ఆవిడ కూడా అండి ఇంకా ఇన్వైట్ చేయడం ఇంకా అయితే వచ్చారు పాటలు పాడటానికి అయితేను. gujarati పాటలు అయితే ఆవిడ చాలా బాగా పాడతారు, ఫేమస్ అయిన పాటలు అండి. ఇంకా మీరు నెట్లో సెర్చ్ చేసినట్లయితే ఇంకా వచ్చేస్తుంది అన్నీను.
Well, આ તબક્કે એક વાત ખાસ કહેવાની, boys, you are not performing, girls, you are rocking. Once again, behalf of East Kutch Police, welcoming you all of you. Oh my God, Gandhidham, you are seriously amazing, super. Okay. So, Jhalak sir, once again, આ ટ્રેક વગાડશું અને જય હો લાઉડલી આવવું જોઈએ. ભારત માતા કી વંદે વંદે. હજી અવાજ નથી આવતો ઘણા બધા મિત્રોનો. બધાના હાથ એક સાથે ઉપર, બોલો ભારત માતા વંદે વંદે. અને હવે એક સાથે ગરબામાં જે શિરમોર કહેવાય એવું ટ્રેક વાગવા જઈ રહ્યું છે, જે તમારામાં એનર્જીનો સંચાર કરશે. તો શરૂ કરીએ અને આપ સૌ બંને હાથ ઊંચા કરીને ઝૂમશો. એ હાલો,
ఇంకా చూసారు కదా, ఇంకా ఇక్కడ ఏ సంతోషం కానీ గర్వాలు అయితే ఖచ్చితంగా ఆడతారండి. ఇంకా ఫేమస్ అయిన సింగర్ కింజల్ దవే ఆవిడ పాడడంతో ఇంకా చూడండి అందరూ అయితే ఇంకా ఆడుతున్నారు. ఇంకా నేనైతే వెళ్ళలేకపోయానండి, ఇంట్లో ఎవరు లేరు. ఇంకా పైగా మా అబ్బాయి అయితే ఊరు వెళ్ళాడు కాబట్టి ఇంకా అవకాశం లేదు. ఇంకా అలాగే ఇంకా మా వారు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయి ఇంకా నైట్ అయితే ఎనిమిది ఎనిమిదిన్నరకి అయితే వస్తారండి. ఇంకా మా అమ్మాయి తీసుకురావడానికి ఇంకా తర్వాత అవుతుంది. ఇంకా అలా అండి. ఇంకా ఇక్కడైతే ఈ night run East Kutch Gandhidham marathon program అయితే ఇంకా చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ పాల్గొన్నారండి ఇందులో. ఇంకా సరదాగా ఈ విధంగా అండి, చూసేయండి ఇంకా చివరి వరకు.
Let me present amazing superb singer, જેમના અવાજથી તમે બધા મંત્રમુગ્ધ થઈ જશો, Kinjal Dave. Now presenting in East Kutch Night Marathon. Finally, we are about to hear her voice. Kinjal Dave.
ఇంకా ఈ విధంగా అండి కొన్ని వీడియోస్ అయితే మీకు చూపించడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ జరిగినవన్నీ నేను మీరు నెట్లో సెర్చ్ చేసినట్లయితే అన్నీ ఇంకా కనిపిస్తుంది ఇక్కడ ఏ విధంగా జరిగినట్టు. నేనైతే వెళ్ళలేదు కదా, కొన్ని వీడియోస్ అయితే మా అమ్మాయి తీయడంతో ఇంకా మీకు ఇందులో నేను ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. ఇంకా మీరైతే నెట్లో సెర్చ్ చేయండి, ఫుల్గా అన్ని వీడియోస్ అయితే కనిపిస్తాయి. ఇంకా ఫేమస్ అయిన సింగర్ కింజల్ దవే, ఇంకా అలాగే ఇక్కడ గెస్ట్ కూడా చాలా మంది అయితే వచ్చారు. ఇంకా ఈ
రన్ ఖర్చు అంటే ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా ఇంకా చాలా జనం అండి, చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా ఐదు వేల కిలోమీటర్ల దూరం అయితే పరిగెట్టింది. నైట్ రన్ అండి, నైట్లో అయితే పరిగెట్టించారు. ఇంకా కొందరు అయితే పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, ఇంకా పై మాట, ఇంకా అలా అండి అంతవరకు. ఇంకా ఎవరు గెలిస్తే ఇంకా వాళ్ళకి ట్రోఫీ అండి. ఇంకా అలా తర్వాత ఇంకా ఇక్కడ భోజనాలు కూడా ఇంకా పెట్టించారు. అంటే ఇంకా అన్ని రకాలుగా అండి, చాలా వెరైటీస్ అయితే పెట్టారు. ఇంకా మా అమ్మాయి అయితే ఇంకా అలసిపోయింది బాగా, మరి ఇంకా అలసిపోవడంతో ఇంకా మరి ఇంకా అక్కడ ఉండలేదు, వచ్చేసింది తను వాళ్ళ నాన్నగారితోని. ఇంకా తనైతే ఈ విధంగా జరిగిందని చెప్పింది. మరి నేనైతే వెళ్ళలేదండి, ఇంట్లో ఎవరు లేరు. ఇంకా తను వచ్చేలోగా ఇంకో వంట చేయాలి కదా ఇంకా నేను అనేసి నేను తన కోసం అయితే పచ్చి శనగలతో ఇంకా పాలాకు, ఇంకా ఇంట్లో వేసిన పాలాకు అండి కాస్త కొన్ని వేసి నేను పచ్చి శనగలతో palak curry ఈ విధంగా kofta కర్రీలా చేసుకున్నాను హెల్తీగా. ఇంకా అలాగే కాస్త మధ్యాహ్నం అన్నం అయితే ఉంది. ఇంకా అలానే ఇంకా రొట్టి కూడా చేయబోతున్నాను. పిండి తడి పెట్టాను కదా, రొట్టి చేసుకుంటున్నాను నెయ్యి రాసి. ఇంకా ఈ విధంగా అండి. తనైతే పూరి చేయమంది కానీ చేయలేదు, తనకు దగ్గు కాబట్టి ఇంకా నేను చేయలేదు. అందుకే ఇక్కడ మంచు కూడా పడుతుందండి నైట్, బాగా అలసిపోయింది. ఇంక నైట్లో రన్ చేయడం వల్ల మంచు పడడం, తనకి ఇంకొంచెం దగ్గు కూడా ఎక్కువగా అయిపోయింది. ఇంకా దాంతో అండి ఇంక నేనైతే చక్కగా రొట్టి కాల్చి తనకి ఇచ్చేసాను. తను తినేసి పడుకుంటుంది. ఇంకా రోజు శనివారం, మరుసటి రోజు ఆదివారం కాబట్టి కాస్త లేట్ అయినా పర్వాలేదు పడుకుంటుంది. ఇంకా తర్వాత అండి ఇంకా రేపటికి మళ్ళీ ఇంకా లెగ్గలుస్తుందో లేదో తెలియదు, ఫుల్గా అంటే బాగా కాళ్ళు నొప్పులు అనుకుని అంటుంది. ఇంకా రేపటికి ఇంకా నొప్పులు పెరుగుతాయి కదా. ఇంకా ఇలా అండి మరి నేనైతే ఈ విధంగా అయితే మా అమ్మాయి ఇంకా ఇక్కడ gandhidham marathon programme run Kutch ఈ దీనికి వెళ్ళడంతో
తిరిగి వచ్చినప్పుడు రెడీగా ఇక్కడ నేనైతే పచ్చి శనగలతో సీజన్లో దొరికే ఇంకా వాటితో ఇక్కడ నేను పాలకు వేసి kofta curry మాదిరిగా సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకున్నాను. ఇంకా అలాగే మధ్యాహ్నం వండిన రైస్ ఇంకా రోటీ వేసి ఇంకా ఈ విధంగా మా అమ్మకి అయితే భోజనాన్ని నేను ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా మరి మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి మీ విలువైన సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో తెలపగలరండి. మరిన్ని వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి.